నమస్తే, నేను ప్రశాంత్. బీఆర్ఎస్ పార్టీలో అసలు ఏం జరుగుతుంది? కవిత గారు నిజంగానే కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారా? కవిత గారే కాకుండా ఇంకా ఆరుగురు ఎమ్మెల్యేలని కూడా తీసుకోబోతున్నారా అనే విషయాలను అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
మేడం, అసలు ఏం జరుగుతుంది మేడం బీఆర్ఎస్ పార్టీలో? నిజంగానే కవిత గారు కాంగ్రెస్లో చేరబోతున్నారా, లేదంటే ఇది అన్ని ఆరోపణలేనా?
మీకు ఆరోపణలను ఎవరన్నా చెప్పారా?
లేదు.
పార్టీలో ఉనికి కోసం, పార్టీలో పట్టు కోసం, పార్టీలో పదవి కోసం కవిత ఇవంతా చేస్తున్నారు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ముసలం పుట్టింది. ముసలానికి కర్త ఎవరు? సాధారణంగా మీరు కనుక మొత్తం చరిత్ర చూసుకుంటే రాజకీయాల్లో సన్ స్ట్రోక్లు ఉంటాయి తప్ప డాటర్ స్ట్రోక్స్ ఉండవు. కానీ ఇక్కడ డాటర్ స్ట్రోక్ మీకు కరుణానిధికి ఆ రకంగా జరగలేదు కనిమొళితోటి. Kanimozhi also she a very good politician. ఆవిడ మంచి కవయిత్రి, ఆవిడ చదువుకుంది, అన్నీ ఉన్నాయి. ఫస్ట్ నుంచి కూడా తండ్రితో పాటు ఉంది, అన్నగారు స్టాలిన్ గారితో ఉంది ఆవిడ. కానీ ఆవిడ జైలుకి వెళ్ళొచ్చింది, ఆవిడ కూడా అన్ని పోలికలు అలాగే ఉన్నాయి. కానీ ఎప్పుడూ కూడా తను జైలుకి వెళ్ళొచ్చాక కూడా పార్టీలో తనకేదో పదవి కావాలని కానీ, తనేదో ముఖ్యమంత్రి కావాలని కానీ అవేవి ఆవిడ ఎప్పుడు అడగల. అదేవిధంగా మీరు షర్మిల గారిని తీసుకుంటే, షర్మిల కూడా తండ్రికి చాలా గారాలు బిడ్డ ఆవిడ కూడా.
అవును.
మీరు నమ్ముతారో లేదో, పాదయాత్ర సమయంలో ఆయనకి కూతురుతో తలనొప్పి వచ్చింది అప్పుడు. అంటే వ్యక్తిగతం అనుకోండి, మనకు అనవసరం చెప్తున్నా. తర్వాత సన్ స్ట్రోక్ ఉంది రాజశేఖర రెడ్డి గారికి. సన్ స్ట్రోక్ ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు.
జగన్మోహన్ రెడ్డి.
అందుకే అతను బెంగళూరులో ఎక్కడో దూరంగా పెట్టి ఆయన పనులు చేసుకునేవారు. కానీ ఆయన కర్మ కొద్దీ ఏమైందంటే, ఆయన కొన్ని అపనిందల పాలయ్యాడు, కొన్ని చేశారని. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ద్వారా, అంటే జగన్మోహన్ రెడ్డి నేను ఎప్పుడైనా సెక్రటేరియట్కి వెళ్ళానా, నేను ఎప్పుడైనా ఫైల్స్ చూసానా, ఫైల్స్ మీద సంతకం పెట్టానా, నేను ఎవరితోనైనా సంప్రదించానా అంటాడు కదా. అదేవిధంగా ఆయన సంప్రదించలేదు, కానీ ఆయన చేయాల్సినవన్నీ విజయసాయి రెడ్డి డొల్ల కంపెనీల ద్వారా చేసి ఆయన 43,500 కోట్లు క్విడ్ ప్రోకో ద్వారా ఇప్పించాడు.
అవును.
కానీ తలనొప్పి తప్పలేదు. రాజశేఖర రెడ్డి అదృష్టం కొద్దీ ముందు వెళ్ళిపోయారు ఆయన. కానీ విజయలక్ష్మి గారికి తప్పట్లేదు. అదేవిధంగా చెల్లికి తప్పలేదు అన్నగారితోటి తలనొప్పి. అంటే ఇక్కడ షర్మిల కూడా నాకు పదవి కావాలి, లేకపోతే నాకు ఇంకేదో కావాలని అడగలేదు. అన్నగారు తరివేశాక అన్నగారు తన చీరను కూడా ఒక అంటే చీరను బేస్ చేసుకుని చాలా అసభ్యంగా మాట్లాడించాక తను పంపించేశాక ఆవిడ పార్టీలోకి చేరారు తప్ప, అంటే తన ఉనికి కోసం, ఉనికి అంటే ఇక్కడ తనకేదో రాజకీయాల్లో ఏదో బాగుకోవాలని కాదు, తన ప్రాణాలు కాపాడుకోవటానికి ఆవిడ రాజకీయాల్లో ఉన్నారు చెప్పాలంటే. కానీ ఇక్కడ కవితది అది కాదు. ఇవాళ కవిత వల్ల మొత్తం బీఆర్ఎస్ ఇవాళ షేక్ అయింది. ఇవాళ బీఆర్ఎస్ పదవిలో లేదు, అధికారంలో లేదు అనడానికి 330 కారణం కవిత, అది అందరికీ తెలుసు.
హ్మ్.
ఒక ఆడపిల్ల అయి ఉండి ఆవిడ మద్యం వ్యాపారం చేయటం ఏంటి, మద్యం స్కామ్లో ఇరుక్కోవటం ఏంటి, ప్రజలు కూడా హర్షించలేదు. తెలంగాణ ప్రజలు కూడా ఒక ఆడబిడ్డ ఈ విధంగా చేయటం, ఒక జాగృతి అని పెట్టుకుని ఒక బతుకమ్మని అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్లిన కవిత ఈ రకంగా చేయటం ఏంటి, they didn't accept. దానివల్ల ఇప్పుడు ఆవిడ ఇవాళ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, నేను జైల్లో ఉండగానే ప్రతిపాదన వచ్చింది బీఆర్ఎస్ని బీజేపీలో విలీనం చేస్తామన్నారు అని, కానీ నేను ఒప్పుకోలేదని. ఆ ప్రతిపాదన ఎందుకు రావాల్సి వచ్చింది కవిత ఆలోచించాలి. ఇవాళ కవిత కోసం కదా వాళ్ళు తగ్గి బీజేపీలోకి విలీనం చేయాలనుకున్నా, లేదు వాళ్ళు తగ్గి ఇవాళ లోక్సభ సీట్లన్నీ కూడా వాళ్ళు కంటెస్ట్ చేయకుండా బీజేపీకి వదిలేసినా, ఇవన్నీ ఎవరి కోసం జరిగాయి?
హ్మ్.
కవితని జైల్లోంచి బయటకు తీసుకురావటం కోసం.
అవును.
మరి ఆ వాస్తవాన్ని మర్చిపోయి ఇవాళ ఆవిడ చాలా తెలివిగా మాట్లాడుతున్నాను, నాకు బీఆర్ఎస్లో ఒక్కళ్ళే నాయకులు, నా తండ్రే నాకు నాయకుడు అని కేటీఆర్ని ఇవాళ ఆవిడ ఇండైరెక్ట్గా షీస్ టాకింగ్.
హ్మ్.
ఇప్పుడు కేటీఆర్ని మొదటి నుంచి సమర్థించారు, తండ్రి సమర్థించారు, కవిత కూడా గతంలో సమర్థించారు. ఎప్పుడైతే ఆవిడ జైలుకి వెళ్ళారో, జైలు నుంచి వచ్చాక ఆవిడ వాయిస్ మారింది, ఆవిడ మొత్తం ఆవిడ విధానం మారింది. ఆవిడ అప్పటి నుంచి సొంతంగా ఆవిడ అడుగులేస్తోంది. ఈవెన్ బీసీ కులగణనకు కూడా ఆవిడ మద్దతు ఇచ్చింది. ఆవిడ ఇవ్వడమే కాకుండా తన కుటుంబ వివరాలు ఇచ్చింది. కానీ కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు కులగణనకి సహకరించలేదు. తర్వాత ఎప్పుడైతే బీసీలకి న్యాయం చేస్తామని కులగణన పూర్తయ్యాక కాంగ్రెస్ చెప్పిందో, అదిగో నా పోరాటం వల్లే జరిగింది అని ఆవిడ అంది. ఎందుకంటే ఆవిడ బీసీ సామాజిక తెలంగాణ రాలేదు అని ఆవిడ కొంతమందిని తీసుకుని ఆవిడ ఏదో ఉద్యమంలాగా అప్పుడు వెళ్ళారు కదా.
అవును.
సో అంటే ఈవిడ దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది, ఆవిడ అడుగులు ఆ రోజే పక్కకి పడ్డాయి, ఆవిడ డొంకదారి పట్టింది అప్పటికే.
హ్మ్.
ఏ రకంగా కాంగ్రెస్తో చేతులు కలపటానికి ఆవిడ పక్కాగా ప్లాన్ చేసుకుంది. అంటే అధికారం కోసం, అంటే తనకి తన ఉనికి కావాలి, నేను రాజకీయంగా ఎదగాలి. ఎందుకంటే ఆవిడ 2019లో ఓడిపోయింది, 2023 పార్టీ ఓడిపోయింది, ఆవిడ మంత్రి అవ్వలేదు.
అవును.
కాబట్టి ఆవిడకి ఆ కోరిక ఉండిపోయింది. కాబట్టి ఆవిడ ఇప్పుడు ఎలాగైనా అంటే ముఖ్యమంత్రిని అయిపోతానని అనుకుందేమో, మనకు తెలియదు అది ఏ రకంగా అనేది, ఆవిడ ఊహ ఏంటో ఆవిడకే తెలియాలి.
హ్మ్.
కానీ ఇప్పుడు ఈవిడ కాంగ్రెస్, పైగా ఇవాళ ఏమంటుంది ఆవిడ, నాకు తిక్కెక్కువ, నేను నా తండ్రిలాగే మొండిదాన్ని, నేను ఎవరి మాట విన్ను, నా రూటే సెపరేట్ అంటుంది రజనీకాంత్ లాగా.
హ్మ్.
కానీ ఏం సెపరేటో మనకు అర్థం కావట్లే.
ఓకే మేడం, నిజంగానే కాంగ్రెస్లో చేరబోతుంది అని మనం అనుకుంటే గనక, సో కాంగ్రెస్లో చేర్చుకోవడానికి మరి కాంగ్రెస్ కార్యకర్త, కాంగ్రెస్ నేతలు సిద్ధంగా ఉన్నారా?
అంటే అధిష్టానం ఒప్పుకుందని వచ్చిందిగా మనకి, కానీ రేవంత్ రెడ్డికి సన్నిహితులు ఒప్పుకోలేదని ఒక టాక్ వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు కవితని చేర్చుకోవటం వల్ల పెద్దగా ప్లస్ ఏం ఉండదు కాంగ్రెస్కి.
అవును.
అంటే మహా అయితే ఇప్పుడు ఒక నన్ను చేర్చుకోండి, నాతో పాటు ఒక ఆరుగురిని తీసుకొస్తా అని ఆవిడ అన్నారని వస్తుంది కదా న్యూస్. ఆవిడ ఆంధ్రజ్యోతిని కూడా తిట్టింది, ఇది జర్నలిజమా శాడిజమా అంది, నన్ను అడగకుండా నా గురించి రాస్తున్నారు 3 రోజులుగా అని ఆవిడ అన్నారు. ఆంధ్రజ్యోతి ప్రతినిధి ఎవరో ఫోన్ చేస్తే ఆవిడ ఎత్తలేదు ఫోన్ అని వచ్చింది మనకి న్యూస్. సో జర్నలిజం అనేది అడిగి రాయరు కదండి. జర్నలిజం అంటే ఏంటి? తెలుసున్నది బయట పెట్టడం జర్నలిజం.
అవును.
జర్నలిజంలో కూడా చాలా రకాలు ఉంటాయి. ఇది ఎల్లో జర్నలిజం కాదు. ఒక వార్త వచ్చాక వార్తని నిర్దిష్టంగా నిర్ద్వందంగా రాయడం అనేది ఒక జర్నలిజం అది. కాబట్టి ఆవిడ నన్ను అడగకుండా రాసేసారంటే మిమ్మల్ని అడిగి రాస్తే మీరు రాయనిస్తారా? జర్నలిజం అవుతుందా? కాదు. సో ఏది ఏమైనా దీనివల్ల మహా అయితే ఎంత ఓటింగ్ పర్సంటేజ్ పెరగచ్చు. ఇప్పుడు మీరు చూసుకోండి, షర్మిల వల్ల ఎంత ఒక 1% కూడా రాలేదు ఓట్ షేర్ కాంగ్రెస్కి.
అవును.
So same thing may happen to Kavitha also. Maybe 1% ఏమైనా వస్తుందా, 1% కంటే తక్కువ వస్తుందా? దీనివల్ల కాంగ్రెస్కి ఏమైనా నష్టం జరుగుతుందా? అది కూడా ఆలోచించాలి. ఇప్పుడు తండ్రిని కాదని ఆవిడ వెళ్ళిపోయింది అనుకోండి, ఇప్పుడు కేసీఆర్కే నష్టం లేదు. కేసీఆర్ ఇంతకంటే జగమండి.
అవును.
నిజంగా తెగదెంపుల దాకా వస్తే ఆయన ఎవరిని కూడా పట్టించుకోడు. ఇప్పుడు రాయబారం నేర్పారు ఇద్దరితోటి, నేర్పితే వాళ్ళు నా పొజిషన్ ఏంటి, నాకు పార్టీలో నా స్థానం ఏంటో మీరు క్లియర్ కట్గా చెప్తే కానీ నేను మాట్లాడినంది ఆవిడ. తర్వాత ఈ లేఖలు నేను నాకు 25 ఏళ్ళప్పటి నుంచి రాస్తున్నాను నేను, అంటే 25 సంవత్సరాలుగా రాస్తున్నారు, ఆవిడకి 25 ఏళ్ళప్పటి నుంచి రాస్తున్నారు. మా నాన్నగారు ఎప్పుడు బయటపడలేదు, చించి పడేసేవాళ్ళు. ఈసారే నా లేఖ బయటకు వచ్చింది, ఎవరు దాన్ని బయట పెట్టారు చెప్పాలంటాను. నా దృష్టిలో ఆవిడే పెట్టుకుని ఉండొచ్చు, ఇప్పుడు వాళ్ళు ఎందుకు పెడతారు కదా. అందుకని ఇప్పుడు కవిత గారు ఒక ఏమనాలి, పదవి కోసం పట్టుబడుతోంది ఆవిడ. అంటే నాకు పార్టీలో సముచిత స్థానం ఇవ్వాలి. ఏమైందంటే ఆవిడ ఎప్పుడైతే జైలు నుంచి బయటకు వచ్చారో ఆవిడని ఎవరు పట్టించుకోవట్లా. ఇట్లా పట్టించుకుంటారు? ప్రజలే యాక్సెప్ట్ చేయరు కదండి.
అవును.
కార్యకర్తలు యాక్సెప్ట్ చేయనప్పుడు వీళ్ళు మాత్రం ఏం చేస్తారు? ఇప్పుడు కూతురుగా అభిమానం వేరు, కానీ కూతురు చెప్పకుండా తప్పు చేస్తే ఏ తండ్రికైనా కష్టంగా ఉంటుంది కదా. ఒక పార్టీ ఇవాళ షేక్ అయిపోయిందంటే, ఒక పార్టీ మూలాల నుంచి కూడా కదిలిపోయిందంటే దానికి కారణం కవిత. మరి కవిత ఇంకా సిగ్గుపడాలి. కొంతకాలం ఆవిడ ఇంట్లోనే ఉంది, తర్వాత తన ధోరణిలో తను వెళ్తోంది ఆవిడ, తను ఒక మార్గాన్ని ఎంచుకుంది. కానీ ఆవిడ ఆలోచించాలి, ఇవాళ నా తండ్రికి కష్టం వచ్చింది నా వల్ల, నేను చేసిన లిక్కర్ స్కామ్ వల్ల, ఈరోజు మా నాన్న తలదించుకున్నాడని ఆవిడ ఆలోచించుకోవాలా, లేకపోతే తండ్రి ఈవిడకి ఆన్సర్ ఇవ్వాలా? మీరు అంటే ఒక థర్డ్ పర్సన్గా మనం మాట్లాడుతున్నాం కాబట్టి ఇవాళ ఏ రకంగా చూసుకున్నా కవితదే తప్పండి. ఇవాళ నేనేదో నాకు ఒక మంత్రి పదవి కావాలి, లేకపోతే మరొకటి కావాలి, పార్టీ పగ్గాలు కావాలి, కేటీఆర్ని పక్కకు పెట్టాలంటే అది జరిగే పని కాదు. ఎందుకంటే మీరు కదా జైలుకి వెళ్ళి వచ్చారు, మీరు చేసిన తప్పిదానికి KCR ఎన్నికల్లో ఓడిపోయారు. కేసీఆర్ బయటికి రాకుండా ఉండాల్సిన కారణం కూడా కవితే ఒక రకంగా. ఆ వాయిస్లో ఈరోజు ఆ గంభీరం ఏది కేసీఆర్కి? ఎక్కడో చిన్న బాధ ఉంటుంది కదండి.
అవును.
ఇప్పుడు అయినా కూడా నీకు కేటీఆర్ సపోర్ట్ చేశారు, నీకు హరీష్ రావు సపోర్ట్ చేశారు, నీ గురించి ఢిల్లీ వచ్చారు, మీ అమ్మగారు నీ గురించి ఢిల్లీ వచ్చారు. ఇన్ని జరిగాక అది బాగాలేదు ఆవిడ పద్ధతి. మరి ఆవిడ ఏమనుకుంటున్నారు అంటే డబ్బుంది కాబట్టి ఆవిడకి నేను పార్టీ పెట్టేయగలను, ఏదో జాగృతి ఏంటి సింగరేణి జాగృతి అని ఆవిడ మన ఏదో విభాగాలు చేశారు. ఆవిడ చేసి యువతకి ప్రాముఖ్యత ఇస్తానని అంది ఆవిడ.
అవును.
కాబట్టి ఇప్పుడు ఏం చేసినా కూడా ఈవిడ అడుగులు ఎన్ని పడినా కూడా ప్రజల అడుగులు ఈవిడ వైపు పడతాయా లేదా అనేది మనం చూడాలి.
Thank you madam.
Thank you.